ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ జీవితంలో నువ్వు అనుకోని రెండు మార్పులు అనేవి వస్తాయి తల్లి. అవి ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి అనే విషయం అనేది ఇప్పుడు నీకు తెలియజేయబోతున్నాను అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏంటి మన జీవితంలో వచ్చే ఆ రెండు మార్పులు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనందరము అనుకుంటూ ఉంటాం, మన జీవితం ఇంతేనా, మన జీవితంలో మార్పులు అనేవి రావా, మనకి మనకే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి అనుకుంటూ ఉంటామండి. ఇది అందరికీ కూడా అనిపించే ఒక విషయమే. కానీ అండి ఎప్పుడు కూడా బాబా మనకి తెలియజేస్తూనే ఉంటారు, జీవితం అనేది ఏ విషయమైనా సరే మనకి నిరంతరం కాదు, శాశ్వతం కాదు అని చెప్పేసి అని చెబుతూ ఉన్నా కూడా మనం అనుకుంటూ ఉంటాము, ఏంటా అప్పుడు జరిగే వర్తమానంలో ఏదైతే జరుగుతుందో దాని గురించే మనం ఆలోచిస్తూ ఉంటాం ఎక్కువగా. అలా ఆలోచించినప్పుడు ఎవరైనా సరే మనకి ఏదో ఒక రూపంలో వచ్చి కొంచెం మనశ్శాంతిగా, కొంచెం ప్రేమగా ఎవరైనా మాట్లాడితే బాగుంటుంది అని అనిపిస్తుందండి. అటువంటి సమయంలో మనం ఏం చేస్తాం, మన కష్టాలన్నీ కూడా వాళ్ళతో చెబుతూ ఉంటాం. పలానా అండి, పలానా విషయం జరిగింది, మా ఇంట్లో ఇలా జరిగింది, అలా జరిగింది, మా హస్బెండ్ ఇలా ఉన్నారు, మా అత్తగారు వాళ్ళు ఇలా అంటున్నారని మనం జరిగే విషయాలన్నీ కూడా చెబుతూ ఉంటాం. అలా చెప్పడంలో తప్పేం లేదండి. కానీ అది ఎంతవరకు చెప్పాలి, వాళ్ళతో ఎంతవరకు ఉండాలి అనేది కూడా మనం తెలుసుకోగలగాలి. అలాంటి సమయంలో అండి ఈ బాబా ఈరోజు మనకి తెలియచేసే ఆ రెండు విషయాలు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పినవి ఎగ్జాంపుల్స్ మట్టుకే, అది ఎందుకు ఎలా చెప్తున్నారు అనేది ఇప్పుడు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఈ కథలో అండి ఒక అత్త కోడళ్ళ మధ్య జరిగిన ఒక సంభాషణ అండి. అంటే నిజంగా జరిగిన ఒక విషయం అన్నమాట ఇది. వీళ్ళిద్దరు అండి, ఈ అమ్మాయి నిజంగా అండి వాళ్ళ ఆయన్ని చాలా ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ అత్తగారు వాళ్ళని కూడా ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారనమాట. ఈవిడికి అనిపిస్తుందండి మ్యారేజ్ చేసుకునేంత వరకు కూడా, నేను మ్యారేజ్ చేసుకుని ఇష్టపడే అతన్నే మ్యారేజ్ చేసుకోవాలి, భగవంతుడా సాయి నాకు ఈ ఇతన్నే చాలా మంచివాడు, ఇతన్నే నాకు హస్బెండ్గా వచ్చేలాగా నాకు వరాన్ని ప్రసాదించండి అని చెప్పి దేవుణ్ణి మొక్కుకొని మొక్కుకొని నాకు ఈ భర్త హస్బెండ్గా ఉంటే నాకు జీవితంలో ఇంకేమీ అవసరం లేదు అని చెప్పేసి చాలా బలవంతంగా మొండిగా ఉండి ఆయన్నే బగా ఆయన్నే హస్బెండ్గా అంటే భర్తగా ఆవిడ జీవితంలోకి రావాలని కోరుకుందండి. అలాగే బాబా కూడా ఆవిడ కోరిక తీర్చారనమాట. అంటే తను ఇష్టపడిన వ్యక్తినే తన భర్తగా కోరుకుంది. అలా కోరుకున్న తర్వాత చాలా రోజులండి వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. అంటే ఒక రెండు మూడు సంవత్సరాల వరకు ఒక చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళు సర్దుకోవటం, వాళ్ళ అత్తగారు కూడా మంచి సపోర్ట్ చేసేవాళ్ళండి ఈ అమ్మాయికి. ఇంకా నేను నేను ఎంచుకున్న నా భర్త చాలా వరకు కూడా మంచివాడు, నేను కరెక్ట్ అయిన దారిలోనే వెళుతున్నాను అని. ఇంకా కొన్ని రోజుల తర్వాత రాను రాను ఏమవుతుంది అని అంటే వాళ్ళిద్దరి మధ్య కూడా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ అనేది చాలా పెద్దదవ్వటం, వాళ్ళ అత్తగారు కూడా వాళ్ళ ఆయనకి సపోర్ట్ చేయడం, ఇలా మాట్లాడుతూ ఉన్నారండి. మాట్లాడుతూ ఉండేసరికి తనకు అనిపించింది, ఏంటా ఇది, ఇలా మనకి హ్యాపీగా ఉన్నాం కదా మన జీవితంలో, మన హస్బెండ్ మనసు అనేది ఇలాగే ఉంటుంది అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ రాను రాను మారుతున్నారే, ఏంటి భగవంతుడా ఇది, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని. ఎప్పుడూ కూడా అండి మార్పులు అనేవి ఖచ్చితంగా అందరి జీవితాల్లో వస్తూనే ఉంటాయి. మనం అనుకుంటూ ఉంటాము ఇదే స్థిరంగా ఉంటుంది మన జీవితంలో, ఇదే నిరంతరంగా ఉండిపోతుంది అని. ఎవరి జీవితాలు ఎలా ఉంటాయి, ఎలా మారతాయి, ఎలా ఖచ్చితంగా హండ్రెడ్ ఇయర్స్ మనము ఉంటాము అనేది ఖచ్చితం ఎలా అయితే కాదో, అలాగేనండి మనుషుల స్వభావం అనేది వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. ఫస్ట్ అతని భర్త కోరుకున్న భర్త దొరికినప్పుడు బాబాకి ధన్యవాదములు తెలియజేస్తూ, బాబా మీకు ఎలా చాలా రుణపడిపోయి ఉన్నాను బాబా, నేను కోరుకున్నట్టుగానే నాకు నా భర్తను ప్రసాదించారు అని. ఎప్పుడైతే వాళ్ళ మధ్య మిస్అండర్స్టాండింగ్ వస్తుందో, వాళ్ళ అత్తగారి మధ్య మిస్అండర్స్టాండింగ్ వస్తుందో, అప్పుడు బాబా దగ్గరికి వెళ్ళి, బాబా ఎందుకు నా బా నాకు ఇలాంటి ఒక భర్తనిచ్చావు, నేనేం పాపం చేశాను, మా అత్తగారు నన్ను చాలా టార్చర్ పెడుతున్నారు, ముందంతా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి మటుకే సపోర్ట్ చేస్తున్నారు, నన్ను అర్థం చేసుకోవడం లేదు, నన్ను ఈ బాధల బందీ నుంచి బయటపడవేయి అని చెప్పి. నిజంగా అండి ఇది కరెక్ట్ అయిన సమాధానమేనా, కరెక్ట్ అయిన క్వశ్చన్ అయినా, బాబాని మనం అడగొచ్చా అడగకూడదా అని కూడా తెలియదు. ఇది అందరి జీవితాల్లో జరుగుతుందండి. ఈ మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. అందువల్ల మనందరము అండి ఆ విషయం జరిగినప్పుడు ఎంతైతే హ్యాపీగా ఫీల్ అవుతామో, అది వాళ్ళలో మార్పు వచ్చినప్పుడు వెంటనే బాబానే నిందిస్తూ ఉంటాం. బాబా అడగంగానే అబ్బాయినికి ఇచ్చి పెళ్లి చేసినప్పుడు బాబా చాలా గొప్ప అతనిలాగా, చాలా అంత గొప్ప దైవం లేదు, ఇంకా నేను ఏమడిగినా బాబా తీరుస్తారు అని. అలాగే కొన్ని మా రోజుల తర్వాత మార్పు వచ్చినప్పుడు ఆ మార్పులు అనేవి మార్పులు మాత్రమే స నిరంతరం అండి. నిజంగా ఏ విషయంలో అయినా సరే మనుషుల మధ్య మార్పులు మటుకే కాదు, ఎలాంటి విషయంలో అయినా సరే మార్పులు వస్తాయి అనేది కూడా మనం గమనించగలగాలి. అలాగా మనుషుల మధ్య ఎలా అయితే మార్పు వస్తుందో అదే ఒకటి ఖచ్చితమైన ఒక విషయం అండి, అందరి జీవితాల్లో జరిగే ఒక విషయం. ఇంకా రెండో విషయం ఏంటి అనంటే, ఎప్పుడూ కూడా అండి కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అది నిరంతరంగా వస్తూ ఉంటాయా, కష్టాలు అనేవి మటుకే మనం భరిస్తామా అనే దానికంటే కష్టాల తర్వాత సంతోషం అనేది కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతను చాలా కష్టపడి పైకి వస్తున్నాడు అంటే అతని జీవితం అలాగే ఉంటుందా? ఒక ఐదేళ్ళు పదేళ్ల తర్వాత అతను కూడా ఒక పెద్ద స్థాయికి వస్తాడు, అతని జీవితంలో కూడా కొత్త మార్పులు వస్తాయి. ఇది కూడా ఖచ్చితమైన మార్పు అండి. ఎప్పుడు కూడా జీవితంలో మంచి చెడులు రెండూ కూడా ఉంటూ ఉంటాయి. ఆ పరిస్థితిని బట్టి మనం ఆ రెండు మార్పులని కనుక చక్కగా సహజంగా ఈ విషయం కూడా ఖచ్చితంగా మారుతుంది అన్న మనస్తత్వానికి కనుక మనం రాగలిగితే అండి, నిజంగా మన జీవితం అనేది సవ్యంగా సాగుతూనే ఉంటుంది. ఎప్పుడూ కూడా పరిస్థితి అనేది ఒకేలాగా ఉండదు. మనకి నచ్చినప్పుడు మనం జరిగితే కనుక మంచివాళ్ళు, లేకపోతే కనుక బాబా ఎందుకు ఇలా చేశారని బాబాని నిందించడము, కష్టాలు ఉన్నప్పుడు కష్టాలే వస్తాయేమో అని బాధపడడము, అలా కాకుండా ఎలా అయితే ఎవరి ఎవరి మధ్య అయినా సరే మనుషుల్లో మార్పు వస్తుందో అలాగే పరిస్థితుల్లో కూడా కష్టం తర్వాత సుఖం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అలాగా ఆటుపోటులు వచ్చినప్పుడు, అంటే హెచ్చుతగ్గులు వచ్చినప్పుడు అది దాన్ని కరెక్ట్గా మనం తీసుకువెళ్ళగలిగితే, అంటే మన మనసుని, మనకి ఒక సమస్య అనేది ఒక పెద్ద భూతద్దంలో పెట్టి చూస్తేనే అది పెద్దదిగా కనిపిస్తుందండి. లేదు ఇది ఇలాగే జరుగుతుంది, ఇంకా పోను పోను అలవాటైపోతుందిలే మనకి, మనం సర్వ సవ్యంగా సా తీసుకువెళ్ళొచ్చు ఈ ప్రాబ్లమ్ని అని చెప్పేసి మనం తెలుసుకోగలిగితే అండి, నిజంగా ఏది కూడా మనకి పెద్ద కష్టంగా అనిపించదు. ఈ రెండు మార్పులని, అంటే కష్ట కష్టం తర్వాత సుఖం అనేది రావటం, మనుషుల్లో మార్పు అనేది ఎప్పుడూ కూడా వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మనుషులు స్థిరంగా అలాగే ఉండరు అనే రెండు విషయాలు, ఈ రెండు మార్పుల్ని కనుక మనం తెలుసుకోగలిగితే నిజంగా అండి మన మనసుకి ఎలాంటి ఆందోళన, భయము అనేది లేకుండా, కంగారు అనేది లేకుండా చక్కగా హ్యాపీగా మన కుటుంబాన్ని సాగించవచ్చు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి.